Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ తీసుకోవచ్చు. And products, gem stones, crystals అలాంటివి కూడా అదే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఇది ఒక general reading, but full moon energies మీ పైన అండ్ మీ పర్సన్ పైన ఎలా ఉన్నాయనేది చూద్దాం. సో మనకి first card King of Swords, Fool card, Eight of Coins, Four of Swords. Okay, so ఇక్కడ మీ పర్సన్ కంప్లీట్లీ ఒక సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మీకు. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య అసలు సరిగా కమ్యూనికేషన్ లేదు. అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నారు మీ పర్సన్. బట్ తన ఫ్యూచర్ ప్లాన్స్ అన్నిటిలో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్కి తెలుసు మీరు తన ఫేటెడ్ పార్ట్నర్ అని, ఫేటెడ్ కనెక్షన్ అని తెలుసు. But equal give and take అనేది లేదు ఈ పర్సన్కి. But something related to money problem కూడా ఏదో ఉంది ఈ పర్సన్కి. అండ్ ఈ స్టేగ్నెంట్ ఎనర్జీ నుండి ఇంకా బయటికి రాలేదు. అంటే మేబీ తన past relations or past people ఎవరైతే ఉన్న ఉన్నారో తన లైఫ్లో వాళ్ళందరినీ వదిలి ఇంకా డిటాచ్ అయి ఉన్నా కూడా వాళ్ళ ఎనర్జీస్ అండ్ మైండ్లో ఉన్నాయి, మెమరీస్ అన్నీ మైండ్లో ఉన్నాయి. సో ఇంకా అవన్నీ కంప్లీట్గా డిలీట్ అవ్వలేదు తన లైఫ్లో నుండి. బట్ ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్తో Ace of Wands and Four of Cups, ఈ పర్సన్ మీకు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు మీతో ఈ కనెక్షన్ మళ్ళీ ఎలా స్టార్ట్ చేయాలి అనేది చాలా ఒక డైలమాలో ఉన్నారు ఈ పర్సన్. ఎస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి ఈ పర్సన్కి. బట్ ఈ పర్సన్ని మీ వైపు రాకుండా ఎవరో తన ఫ్రెండ్ ఎవరో కొంచెం మీ రిలేషన్ అంటే ఇష్టం లేనట్టుగా చెప్తున్నారు మీ పర్సన్కి. ఓకే, మీ పర్సన్ వెళ్ళి ఆ పర్సన్ దగ్గర, ఆ ఫ్రెండ్ దగ్గర మీకోసం మిమ్మల్ని ఇష్టపడుతున్నట్టు, మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా కావాలని అనుకుంటున్నట్టు ఇవన్నీ మీ పర్సన్కి చెప్పాలనిపించి తన క్లోజ్ ఫ్రెండ్తో చెప్తుండడం, చెప్పిన తర్వాత ఆ పర్సన్ మళ్ళీ ఆ ఫ్రెండ్ మళ్ళీ ఎవరితో ఉన్న రిలేషన్లో ఉన్నారేమో, మూవ్ ఆన్ అయిపోయారేమో, ఇవన్నీ చూసుకొని ప్రొసీడ్ అవ్వు, లేకపోతే ఇది కూడా మళ్ళీ ఈ రిలేషన్ కూడా ఫెయిల్ అవుతుంది, ఇలాంటివన్నీ జాగ్రత్తలు చెప్తున్నారు వాళ్ళు. బట్ వాళ్ళకి మీరంటే ఎవరో కూడా తెలియదు. బట్ అలా చెప్పడం వల్ల ఈ పర్సన్ మీ మీద స్పైయింగ్ అండ్ స్టాకింగ్ మొదలుపెట్టారు. బట్ ఈ పర్సన్కి తెలుసు మీరు ఒక హానెస్ట్ పర్సన్ అని, బట్ స్టిల్ అట్లా చేస్తున్నారు జస్ట్ తన సాటిస్ఫాక్షన్ కోసం. ఓకే, అండ్ మేబీ మనీ కోసం మీ పైన డిపెండ్ అయి అవుతున్నట్టు కూడా ఏదో చెప్పారు, లేదా మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేశారో ఏంటో అలాంటిది ఏదో మనీ రిలేటెడ్ ఒక పాయింట్ కూడా చెప్పడం జరిగింది మీ తన ఫ్రెండ్కి మీ పర్సన్. సో ఇవన్నీ విన్న తర్వాత మీ ఫ్రెండ్, మీ పర్సన్కి ఉన్న క్లోజ్ ఫ్రెండ్ మీ మధ్య డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే బెటర్, ఇద్దరికి మ్యాచ్ కాదు, అలాంటివేవో కొన్ని ఆపోజిట్గా మాట్లాడడం అనేది జరిగింది. సో అందుకే ఈ పర్సన్ ఒక స్టెప్ బ్యాక్ వెళ్ళి మిమ్మల్ని స్పైయింగ్ అండ్ స్టాకింగ్ అనేది చేస్తున్నారు. బట్ ఇది ఎలా ఉంటుందంటే, ఈ సైలెన్స్ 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 ఎక్కువైపోయింది మీ ఇద్దరి మధ్య. ఈ సైలెన్స్ ఒక్కసారిగా ఎక్స్ప్లోడ్ అవుతుందన్నమాట. అంటే తనకున్న ఎమోషన్స్ అన్నిటినీ ఒక్కసారిగా చెప్పడం, అసలు ఎందుకు దూరంగా ఉంటున్నారు, మీ దగ్గర ఏం దాచిపెడుతున్నారు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అదంతా సడన్లీ జరుగుతుంది. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో జరుగుతుంది చాలామందికి. మెయిన్లీ ఎయిర్ సైన్స్, తుల, కుంభ అండ్ మిథున రాశుల వాళ్ళకి ఇవి జరుగుతాయి. తప్పకుండా రెజొనేట్ అవుతాయి ఈ పాయింట్స్. సో ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేజ్ చేస్తారు, చేజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎందుకు అనంటే ఇప్పటి వరకు మీరు తనని ఎంత మంచిగా మాట్లాడినా, మీ పర్సన్కి ఎంత హెల్ప్ చేసినా, మీ పర్సన్ మీ మధ్య డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. ఆలోచించడానికి చాలా టైం తీసుకున్నారు, తీసుకుంటున్నారు ఇంకా. బట్ ఇక్కడ ఏంటంటే ఇది జస్ట్ ఒక క్లారిటీ కోసం మీ పర్సన్ చేస్తున్నారు ఇలా. ఓకే, మనకి స్టార్టింగ్ కార్డ్ అందుకే కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది.
Okay, when you least expect it or when you let go. Okay, ఈ మెసేజ్ ఎప్పుడు వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి అని అంటే, మీరు అనుకుంటారు మెసేజెస్ రావట్లేదు, ఏం రావట్లేదు, కమ్యూనికేషన్ లేదు, మార్చ్ నుండి కమ్యూనికేషన్ లేదు కొంతమందికి. బట్ ఇది సడన్గా ఎప్పుడో వస్తుంది ఈ మెసేజ్ ఆర్ కమ్యూనికేషన్, కాల్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. అండ్ కొంతమందికి ఫిబ్రవరి నుండి లేదు కమ్యూనికేషన్. వీళ్ళు బ్లాక్ చేయలేదు మీ నెంబర్స్, ఈ పర్సన్ మేము మీ నెంబర్స్ బ్లాక్ చేయలేదు, బట్ not communicating అనమాట, అంతే. ఓకే, నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో మీకు రియూనియన్ అనేది కూడా జరగబోతుంది. మీరిద్దరూ కలిసి చాలా టైం స్పెండ్ చేయడం కూడా తెలుస్తుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ strong fire sign and air signs కనిపిస్తున్నాయి. మేష, సింహ, ధనుసు రాశులు అండ్ మిథున, తుల అండ్ కుంభ రాశులు కనిపిస్తున్నాయి. సో కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాశులు కూడా ఈ ఇది రెజొనేట్ అవుతుంది. ఓకే, సో కొంతమందికి డిసెంబర్లో అండ్ కొంతమందికి స్ప్రింగ్ సీజన్లో, కొంతమందికి సమ్మర్లో, ఈ సమ్మర్. ఓకే, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైం ఫ్రేమ్స్ అనేవి వస్తున్నాయి. సో కొంతమందికి ఇలా రీయూనియన్ జరగచ్చు. అండ్ ఎవరైతే ఫిబ్రవరి అండ్ మార్చ్లో కమ్యూనికేషన్ అనేది సరిగా రాకుండా ఆగిపోయిందో వాళ్ళకి నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో, నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కూడా కమ్యూనికేషన్ అనేది వస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు ఈ పర్సన్. సో ఈ కనెక్షన్ ఒక డివైన్ కనెక్షన్. అండ్ ఇక్కడ మెయిన్ పాయింట్ మీకు చెప్పేది ఏంటి అని అంటే, ఇది ఒక just temporary separation, temporary distance అనమాట. ఎందుకు అనంటే మీ పర్సన్కి కొంచెం స్పేస్ కావాలి. తన లైఫ్లో చాలా జరగకూడని సిచ్యువేషన్స్ జరిగాయి. సో వాటి నుండి కంప్లీట్లీ ఈ పర్సన్ ఇంకా బయటికి రావడం అంటే అవన్నీ ఆ కనెక్షన్స్, తన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ మర్చిపోయి ఒక కంప్లీట్గా రికవర్ అయ్యి ఆ ట్రామా నుండి మీ దగ్గరికి రావాలి అని అంటే ఈ పర్సన్కి కొంచెం టైం అనేది పడుతుంది. సో మనకి time frame next forty eight అవర్స్లో కూడా మీకు కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. అండ్ ఈ పర్సన్ తన తను దాచిపెడుతున్న నిజాలు ఏవో ఉన్నాయి, కొన్ని హిడెన్ ట్రూత్స్ ఏవో ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, అవన్నీ కూడా చెప్పడం. అండ్ మీకు అపాలజీ విత్ ప్రపోజల్ ఇలాంటివన్నీ కూడా మీకు వస్తాయి మీ పర్సన్ నుండి. ఓకే, సో ప్రజెంట్ ఎనర్జీస్ అయితే ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ చాలా తనకి ఓవర్ స్ట్రెస్ని క్రియేట్ చేస్తున్నాయి. అంటే ఇనెబిలిటీ టు మేక్ డెసిషన్ అనమాట. అంటే ఈ డెసిషన్స్ లైఫ్ లాంగ్ ఉండే ఉండేవి ఇవి. అంటే తన లైఫ్కి రిలేటెడ్ డెసిషన్ ఇది, మీది కూడా లైఫ్ రిలేటెడే కాబట్టి ఆలోచించి తీసుకోవాలి. కాబట్టి స్పేస్ అనేది మీ పర్సన్కి కావాలి ఇక్కడ. అండ్ మీరు కూడా ఆ స్పేస్ అనేది ఇస్తున్నారు. చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ ఏ ఏ జడ్జ్మెంట్ ఇస్తారా అని చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. ఓకే, యూనివర్స్ మీకు తప్పకుండా మీ విషెస్ అన్నీ గ్రాంట్ చేస్తుంది. ఇక్కడ మీ మేనిఫెస్టేషన్ కూడా నిజం అవ్వబోతుంది. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ పర్సన్ మీకు మిమ్మల్ని కలవచ్చు లేదా కమ్యూనికేషన్ పంపచ్చు. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ నైన్. సో కామెంట్ సెక్షన్లో మీరు triple eight with triple six అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అక్కడ హార్ట్ సింబల్ని కూడా పెట్టండి కామెంట్ సెక్షన్లో. Okay, heart symbol or feather symbol. Okay అండి, ఈ పర్సనల్ రీడింగ్ కాబట్టి, సారీ జనరల్ రీడింగ్ కాబట్టి ఇది ఓన్లీ సమ్ పాయింట్స్ మీకు రెజొనేట్ అవుతాయి, కొన్ని పాయింట్స్ రెజొనేట్ అవ్వవు. ఓకే, సో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి అండ్ రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. అండ్ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ ఉంటారు కదా కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఈ Six of Wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.